నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఎగువ అహోబిలంలోని నల్లమల అడవిలో ఓ వ్యక్తి దుర్మరణం చెందాడు. మృతుడు కర్నూలు జిల్లా కల్లూరు మండలం దూపాడు గ్రామానికి చెందిన నాగరాజుగా పోలీసులు గుర్తించారు. స్వతహాగా నరసింహస్వామి భక్తుడైన నాగరాజు ప్రతి నెల పౌర్ణమికి అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే అహోబిలానికి వచ్చి ఉక్కు స్తంభం దర్శనం కోసం వెళ్లి అడవిలో పొరపాటున కాలు జారిపడి మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆయన ప్రతి నెల పున్నమికి నరసింహస్వామిని దర్శించుకోవడానికి అహోబిలం వెళ్తారు. ఆయన ఉక్కు స్తంభానికి వెళ్ళే టైంలో కాలు జారి కింద పడి ఇలా మరణించారు. కానిస్టేబుల్ సార్ వాళ్ళు మాకు కాల్ చేస్తే మాకు ఈ విషయం తెలిసింది. తెలిసిన వెంటనే మేము సార్ వాళ్ళతో మాట్లాడేసి ఇక్కడికి రావడం.
పున్నానికి గుడికి పోతున్నా, గుడికని పోయి ఇక్కడ ఇట్లా అయింది సార్, జారి ఇట్లా కింద పన్నాడు.
పాడు కర్నూలు కాడ.
దూపాడు కర్నూలు పక్కల దూపాడు.
ఆయన ఎప్పుడు వస్తుంటాడు సార్ ఆ గుడికి?
పున్నానికి వస్తున్నాడు ఎప్పుడంటే అప్పుడు
ఆయనకు భక్తి ఎక్కువ సార్.
ఆ దేవుని
వచ్చి ఇంకా అట్లా అయినాడు సార్.
మా నరసింహస్వామినే
కొలుస్తుంటాడు, వస్తుంటాడు ఆయన.
మాకు ఇది ఈరోజు సెల్ ఫోన్లు చేస్తే కూడా తగలలేదు.
వస్తాడు.
ఆయన ప్రతి నెల పున్నమికి నరసింహస్వామిని దర్శించుకోవడానికి.